ఉద్యోగులు ఒక్కొక్కసారి ఎవరికి అనుకూలంగా ఉంటారు, ఎవరికి వ్యతిరేకంగా ఉంటారు అంటే వాళ్ళకి సంబంధించి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు, ప్రశ్నిస్తారు. అది ఎవరి ప్రభుత్వం అయినా. ఇప్పుడు ఆ సెగ, ఉద్యోగుల సెగ ఇప్పుడు ఏపీ ప్రస్తుత ప్రభుత్వానికి, Chandrababu నాయుడు గారికి కూడా తగలబోతుందా? ప్రస్తుతం 25,000 కోట్ల రూపాయలు ఉద్యోగులకు బకాయిలుందట రాష్ట్ర ప్రభుత్వం. తక్షణమే కనీసం ఒక డిఏ అయినా సరే విడుదల చేయాలి అని కోరుతున్నారు. దేశ చరిత్రలోనే రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు 25,000 కోట్ల రూపాయలు బకాయిలు ప్రస్తుతం ఎక్కువ ఈ ప్రభుత్వ హయాంలోనే ఉన్నాయి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వోద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ దీనికి సంబంధించి ఒక డిమాండ్ అయితే చేశారు. అంటే ప్రతి నెల ఉద్యోగులకు సుమారు 6,500 కోట్ల రూపాయలు వేతనాలు చెల్లించాలి. దీంతో పాటు పలు బెనిఫిట్లు కూడా ఇవ్వాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉన్న నేపథ్యంలో బకాయి పడిన 3 డిఏల్లో కనీసం తక్షణం ఒక డిఏ అయినా ప్రకటించాలి అని చెప్పి అయితే కోరుతున్నారు. అలాగే 14వ వేతన సవరణ అధ్యయన కమిషన్ను రిటైర్డ్ హైకోర్టు జడ్జి నేతృత్వంలో నియమించాలి అనేది కూడా ఒక డిమాండ్ అయితే చేశారు. ఎప్పటి నుంచో ఉన్న సర్వీస్ నిబంధనలు మార్చేలా చట్ట సవరణ చేయాలి అనేది కూడా ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. మరి కనీసం వాళ్ళు ఎప్పటి నుంచో డిఏల విషయంలో పోరాడుతున్నారు. ప్రభుత్వం మారితే, Chandrababu నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వస్తే ఆ డిఏలు విడుదలవుతాయని అనుకున్నారు. కానీ 3 డిఏలు పెండింగ్లు ఉన్నాయి, కనీసం ఒక డిఏ కూడా విడుదల చేయలేదు అనేది. ఇప్పుడు మరి ఆ డిఏ విడుదల చేస్తారా లేదా, లేదంటే ఉద్యోగుల సెగ ఇప్పుడు ప్రభుత్వానికి కూడా తగలక తప్పదా? చూద్దాం.